సంక్రాంతి పిండి వంటల సిరీస్లో ఈరోజైతే బూందీ లడ్డు చేస్తున్నాను. నేను తిన్నా అసలు ఎంత బాగుందంటే, మీరు స్వీట్ షాప్లో లడ్డు తీసుకుని తింటారు కదా, దానికన్నా కూడా ఇంకా ఇంట్లో చేసుకుని తింటే చాలా బాగుంది. స్వీట్స్ చేసి పెడుతున్నప్పటి నుంచి ముందుగా లడ్డే చేసి పెడదాం అనుకున్నా. నాకైతే ఇంకా అది కుదిరిద్దో లేదో అనేసి ఆగిపోయాను. కాకపోతే ఈరోజు చేస్తే అసలు నేనే నమ్మలేకపోతున్నా. అసలు ఎంత టేస్టీగా ఉందంటే స్వీట్ షాప్లో కూడా పనికిరావు. లడ్డు అయితే నేను ఎలా ప్రిపేర్ చేసాము ఇప్పుడైతే చూసేద్దాం. వాటి కోసం అయితే నేను శనగపిండి తీసుకుంటున్నాను. ఒక గిన్నె శనగపిండి తీసుకున్నాను, అంటే పావు కిలో ఉంది ఆ గిన్నె శనగపిండి. శనగపిండి అయితే ఏ గిన్నెతో తీసుకున్నాను అదే గిన్నెతోను షుగర్ కూడా తీసుకుంటున్నాను పాకం కోసం. అయితే బూందీ తీసుకుందాము. వాటిలోకి అయితే కొంచెము వంట సోడా అయితే కలిపాను. ఇంకా మొత్తం కలిపిన తర్వాత వాటర్ అయితే వేసుకుని అందులోకి ఎటువంటి పిండి ముద్దల్లాగా లేకుండా మొత్తం స్మూత్ గా కలిపేసుకోవాలి శనగపిండి మొత్తం. నీళ్ళు ఎక్కువ పోసేసుకోకండి, చూసుకుంటూ పోసుకోండి కలుపుకోవడానికి. మనకి బజ్జీ పిండి అయితే ఎలా చేసుకుని కలుపుకుంటామో ఉండలు ఉండలుగా తగలకుండా అంత స్మూత్ గా అయితే కలిపేసుకోవాలి. ఇంకా పిండి అంతా కూడా మొత్తం చాలా స్మూత్ గా కలిపేసుకున్నాను. ఇంకా పిండి అయితే పక్క పెట్టేసుకుందాం. పిండి కలుపుకోవడం అయిపోయింది కదా. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బూందీ గరిటె పెట్టేసుకుని నేనైతే పిండి వేసుకుంటున్నాను. ఇంకా దాన్ని ఏం నేను దాని చేత్తో కూడా రుద్దటం ఏం చేయటం లేదు. చూస్తున్నారు కదా, బూందీ వచ్చేస్తుంది. ఇంకా ఈ బూందీ చూస్తారు కదా, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంకా బూందీ అయితే వేయంగానే ఎంత నురగైతే వస్తుందో ఆ నురగంత వెంటనే పోతుంది కదా, అప్పుడు తీసేసుకోండి లడ్డు కోసం అయితే. బూందీ మరీ ఫ్రై అయిపోయే వరకు ఏపనవసరం లేదు లడ్డు బూందీ అయితే. బూందీ చేసేటప్పుడు ఆయిల్ బాగానే హీట్ గానే ఉండాలి, అందుకనే మనకి వేయంగానే కూడా ఫ్రై అయిపోతూ ఉంటుంది. వెంట వెంటనే తీసేసుకుంటూ ఉండాలి. ఇంకొకసారి వేసేటప్పుడు కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేసుకున్నామంటే చక్కగా పర్ఫెక్ట్ గా బూందీ వచ్చేస్తుంది. కోసం చేసుకునే బూందీ అయితే ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు. మనం ఆయిల్ వేయంగానే నురగ ఎంత వస్తుందో ఆ నురగంతా తగ్గిపోతుంది వెంటనే, ఇంకా అప్పుడు తీసేసేయండి. ఇదే విధంగా శనగపిండి మొత్తం బూందీ చేసేసుకోవాలి. మొత్తం అయిపోయింది, బూందీ చేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, నేనైతే ఆ గరిటలో వేసి ఇలా చేస్తున్నా, బూందీ వచ్చేస్తుంది. ఇది అయితే చాలా పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఇంకా మొత్తం బూందీ అయితే ఒక దానిలోకి వేసి పెట్టుకున్నా. మెత్తగా పైకి క్రిస్పీగా ఉండేలాగా మన చేత్తో ఇలా బూందీ వత్తంగా టప్మంటుంది కదా, అలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. బూందీ చూస్తున్నారు కదా, ఇందులోకి మనం పంచదార పాకం వేసిన తర్వాత కూడా మనం లడ్డు చుట్టేటప్పుడు చేతికి వీలుగా ఉండాలంటే కొంత బూందీని మిక్సీ వేసుకుని పొడి చేసి పెట్టుకుందాం. బూందీని పొడి చేసి దానిలో కలుపుకోవడం వల్ల లడ్డు చుట్టేటప్పుడు ఈవెన్గా లడ్డు చక్కగా వస్తుంది. పొడి చేసైనా వేసుకోవచ్చు, పొడి చేయకపోతేనేమో మనం లడ్డు చుట్టే టైంలో ఏం చేయాలంటే మొత్తం అవంతా కలిసిపోయి ఉంటుంది కదా బూందీ అంతా, దాన్ని బాగా చితిపినట్టుగా చేత్తో చేసి లడ్డు చుట్టాలి. జీడిపప్పు కిస్మిస్లు నెయ్యి వేసుకుని వేపుకుని ఇది లడ్డులోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటే తినేటప్పుడు మధ్య మధ్యన తగులుతూ. లడ్డుకి ఏంటంటే ఎంత అయితే శనగపిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీ షుగర్ కూడా వేసుకోవాలి. ఇంకా నేనైతే ఏ గిన్నెతో అయితే శనగపిండి వేసుకున్నానో అదే గిన్నెతో షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఈ షుగర్ అంతా కూడా కరగటం ఇంకా ముప్పావంతు వాటర్ అయితే వేసాను. ఇంకా స్టవ్ మీద పెట్టేద్దాము. ఇదైతే పాకం రావాలి. ఈ పంచదార పాకం కూడా దగ్గరికి పడిపోయింది. తీగ పాకం వచ్చే వరకు చూసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. మధ్యన చూస్తూ ఉండండి, పాకం వచ్చేస్తుందేమో. మళ్ళీ మరీ గట్టిగా అయిపోతే కాదు. అదిగో మిక్సీ వేసి పెట్టుకున్నాను కొంచెం బూందీ అయితే. ఈ పొడి వల్ల లడ్డు చుట్టడం మనకు తేలిగ్గా అనిపించేసింది. ఇంకా చూస్తున్నారు కదా, పాకం అయితే ఇలా వస్తే సరిపోతుంది. తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా పాకం వచ్చేసి ఇంకా ఈ విధంగా వస్తే చాలు. ఇంకా వీటిలోకి అయితే ఆ బూందీ తీసి పెట్టుకున్నాను కదా, వాటిలోకి అయితే ఇవన్నీ కలిపేసుకుందాము.
ఈ పొడి చేసి పెట్టింది యాలకుల పొడి, ఉంచి పెట్టుకున్న కిస్మిస్లు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఈ పాకం అంతా వేసేసుకుంటున్నా. పంచదార సిరప్ అంతా పోసేసుకుంటున్నా కదా, వాటిలోకి పోయంగానే అది లిక్విడ్ లాగానే ఉంటుంది. కంగారు లేకుండా అలా వదిలేయండి పక్కకి. కలిపేసి ఓ పక్కకు పెట్టి ఉంచేయండి. మొత్తం కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత ఓ పక్కకు పెట్టేసి అలా వదిలేయండి. తర్వాత అంతా పీల్ చేసుకున్నాక మన చేతికి లడ్డు చుట్టడం తేలిగ్గా అవుతుంది. 30 మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి. ఇంకా అంతా కూడా మొత్తం పీల్ చేసుకుని గట్టి పడిపోయినట్టుగా అవుతుంది కదా, అప్పుడు మన చేతితో వాటిని మొత్తం కలిపినట్టుగా ఇలా మొత్తం వాటిని ఇలా రబ్ చేసినట్టుగా చేయండి. బూందీ మొత్తం మంచిగా మొత్తం పాకం అంతా పీల్చుకుంది. మనం ఎంత నలిపినా కూడా బూందీ కూడా ఏమి ఇరిగిపోదు. అందుకని గట్టిగానే వాటిని నలిపినట్టు చేసేయండి. అప్పుడు లడ్డు చుట్టడం చాలా తేలిగ్గా అవుతుంది. చేత్తో ఎంత అయితే వాటిని కలిపినట్టుగా అలా చేసి లడ్డు చుడతామో లడ్డు చుట్టడా కూడా అది విడిలిపోకుండా బాగా ఉంటుంది. లేకపోతే బూందీ బూందీగా ఉందంటే లడ్డు చేయడానికి రాదు, అది విడిగా అయిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, వాటి చేత్తో అయితే మనం చాలాసేపు కలపాల్సింది ఉంది. అలా కలిపేసుకున్నాకనే లడ్డు చుట్టాలి. యాలకుల పొడి వేసినప్పుడు కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను. దానివల్ల లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డు తిన్న ఫీలింగ్ రావాలంటే తప్పనిసరిగా పచ్చకర్పూరము, యాలకుల పొడి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగా మంచి వాసన అయితే వస్తుంది. ఈరోజు చూపిస్తున్న విధంగా లడ్డుని అయితే చేసుకోండి. మీ చేతికి వీలుగా తెలిసిపోతుంది లడ్డు చుట్టేటప్పుడు విడిలిపోతుందా ఉంటుందా అని మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి లడ్డు చేసేసుకోండి. మీరు ఎంత సైజు చేసుకోవాలనుకుంటున్నారో అంత సైజు లడ్డుని అయితే చేసుకోండి. నేను ఇవన్నీ చేయడం ఫస్ట్ టైం అయినా కూడా నాకు లడ్డు చేయడం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను లడ్డు చేస్తూ ఉంటారు అందరూ ఏ ఫంక్షన్స్ కైనా తెలంగాణ వాళ్ళు పిల్లల కోసం లడ్డులు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారంట ఫంక్షన్స్ అప్పుడు.
పెళ్ళైన శ్రీమంతమైన ప్రతి ఆటికి
ఇంట్లోనే స్వీట్స్ తయారు చేస్తూ ఉంటారు, లడ్డులు కూడా చేపిస్తూ ఉంటారు. చూడండి అసలు ఎంతో ఈజీ అయిన లడ్డు ఎంత తేలిగ్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే ప్రతి ఒక్కళ్ళు. నేను పావు కిలో పిండి చేశాను. పావు కిలోకి స్వీట్ షాప్లో ఇంత పెద్ద లడ్డులు కూడా రావు. చూడండి పెద్ద సైజు కూడా చేశాను. ఇదే లడ్డుని 2 లడ్డులు చేస్తారు బయట స్వీట్ షాప్లో. పావు కిలోకి మా అయితే 6 వస్తాయో 7 వస్తాయో చిన్న చిన్నవి.
అయితే.
చూస్తున్నారు కదా, ఇవైతే ఒక 11 అయితే వచ్చినాయి. ఒక్కొక్క లడ్డు అయితే ఇంత ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి. మనం బయట తెచ్చుకున్న దానికి ఇంట్లో చేసిన చాలా తేడా ఉంది. టేస్ట్ అయితే చాలా ఉంది. మీరు చేసుకుని తింటే గానీ తెలియదు. మనం ఇంకా ఇంట్లో చేసుకునే వాటికి కమ్మగా నెయ్యి వేసుకుంటాము, మంచి నెయ్యి వేసుకుంటాము, ఇంకా యాలకులు పొడి ఎక్కువ వేసుకుంటాము. చాలా టేస్టీగా కూడా ఉంటది. చేసుకుని చూడండి. ఈ లడ్డు అయితే చాలా బాగుంది. చేయగానే టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. అదే కనుక ఒక 4 రోజుల తర్వాత లడ్డు తిన్నా కూడా ఆ టేస్ట్ మారిపోతూ ఉంటుంది. లడ్డు రియల్ టేస్ట్ చూడాలంటే తప్పనిసరిగా ఇంట్లో చేసుకోండి. అప్పుడే కనుక ఈ టేస్ట్ తెలుస్తుంది మీకు, లేకపోతే తెలియదు. చాలా బాగా కుదిరినాయి. తప్పనిసరిగా ఈ సంక్రాంతికి అయితే మీ ఇంట్లో చేసుకోండి. సింపుల్ గా చాలా ఫాస్ట్ గా అయిపోయే లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మీ అందరూ కూడా మీ పండగకి లడ్డుల రెసిపీ కానీ నచ్చినట్టయితే తయారు చేసుకోండి. ఇలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.